జూలై 7వ తేదీ 2025వ సంవత్సరం సోమవారం. మనం ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాకు అలాగే ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు, నిన్న నా ఛానల్ని 32 మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. వాళ్ళకి స్పెషల్గా thanks అన్న. అలాగే నా ఇన్ఫర్మేషన్ మీకు కరెక్ట్ అనిపిస్తే మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదంటే అన్సబ్స్క్రైబ్ చేసేయండి. ఇక ఈరోజు స్టాక్ చూసుకుంటే అనంతపురంలో నిన్నటికంటే పోల్చుకుంటే తగ్గింది. కారణం ఏమంటే కొంతమంది తోటల కాడే అమ్మేస్తున్నారు, కొంతమంది నిన్న పండగ ఈ మొహరం ఉంది కాబట్టి కూలీ వాళ్ళు రాలేదని కొంతమంది అంటున్నారు. నిన్నైతే మొన్నటికంటే తగ్గింది, ఈరోజు కూడా నిన్నటికంటే తగ్గింది. ఇంచుమించుగా 15,000 నుంచి 20,000 క్రేట్లు అయితే రావడం జరిగింది ఈరోజు అనంతపురానికి, వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్. ఇక ధరలు చూసుకుంటే ఇక్కడ 15 కేజీల బాక్సులు మూడవ రకం కాయలు 100 రూపాయల నుంచి ప్రారంభమై 150, 200 వరకు అయితే పలికింది. ఇక రెండో రకం కాయలు చూసుకుంటే 200 నుంచి ప్రారంభమై 250, 300 వరకు అయితే పలికాయి. ఇక ఒకటో రకం కాయలు చూసుకుంటే 300 నుంచి ప్రారంభమై 350, 370, 380 రూపాయల వరకు అయితే పలికాయి. ఇక టాప్ రేట్ చూసుకుంటే అనంతపురంలో 400 అయితే టాప్ రేట్ పడింది. ₹400 Anantapuram super top.